హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. అందరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే ఒక చిన్న కిరాయి అయితే వచ్చింది. అది ఏం కిరాయి అంటే hatcharysmeteirial ఉంటాయి అనమాట, అవే సామాన్లు అనమాట. అవి ఈరోజు కూడా మనకు కన్ఫర్మ్ అయిపోయింది, లోడ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది నిన్ననే. ఇక రాత్రి సంధి వెయిట్ చేస్తున్నా లోడ్ కోసం వెళ్దామని. ఇప్పుడు 2-3 రోజులు ఆ కిరాయిలు కూడా లేవు, లాంగ్ కిరాయిలు లేక నేను వీడియోలు కూడా తీస్తలేను. అందరూ ఏమనుకోవద్దు. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, ఆయన ఫోన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఆయన ఫోన్ చేస్తే వెళ్ళిపోదాం. 10 గంటలకు అట్లా ఫోన్ చేస్తాడు, 10, 10:30కు అట్లా ఫోన్ చేస్తున్నాడు. ఆయన గురించి వెయిటింగు చూద్దాం. చూస్తారు కదా, అడ్డ మీద అయితే ఒక్క బండి అయితే లేదు, బండ్లన్నీ కిరాయికి అయితే వెళ్ళిపోయినాయి. నా ఒక్క బండి అయితే మిగిలిపోయింది ఇక్కడ. చూస్తారు కదా, లోడ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. కరెక్ట్గా 11:30కు అట్లా బండి వస్తుందంట. ఆ బండిలో లోడ్ వస్తుంది. ఆ బండిలో లోడు డైరెక్ట్ నా బండిలో వేసేటట్టుగా 11:30 కరెక్ట్ ఫోన్ చేస్తే రమ్మని చెప్పిండు. ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము ఇంకా 9:43 అయితే అవుతుంది. 9:43 అవుతుంది. ఇక వెయిటింగ్ చేయాలి 11:30 వరకు. ఫోన్ చేయగానే వెళ్ళిపోయి లోడ్ అయితే వేసుకున్నాం. nelloru నుంచి మైపాడు రోడ్డు లేక సముద్రం తీరంలోనే ఉంటుంది హ్యాచరీ కంపెనీ అనమాట ఇది. ఎక్కడనేది కూడా నేను మొత్తం వీడియో అయితే తీసి చూపిస్తా. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, తొందరగా ఫోన్ చేయండి. కుసుని కుసుని కాయలు కాస్తున్నాయి
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫోన్ అయితే చేసిండు సారు, రమ్మని చెప్పిండు. ఆ బండి కూడా బయలుదేరిందంట. కరెక్ట్గా ఒక 15 నిమిషాలలో మనం అయితే వెళ్ళిపోదాము. లోడింగ్ పాయింట్ వచ్చేసి మనకు ఈసీఎల్ దగ్గర, విజయ స్కూల్ పక్కన అశోక్ నగర్ కాలనీ, అక్కడైతే లోడింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బయలుదేరుతున్నా నేను. అటు నుంచి తిరిగి వచ్చే వరకల్లా సిగ్నల్ పడ్డది.
ఎప్పుడు చూసినా కొట్టిన కిరాయిలే కొడుతుండు అని అనుకునేరు. ఇది నా పర్మనెంట్ కిరాయిలు అనమాట. ఎందుకంటే కంపల్సరీ నెలలో ఒక కిరాయి అయినా లాంగ్ కిరాయి ట్రిప్ అనేది వస్తుంది. లోడింగ్ ప్లేస్కి అయితే వచ్చేసిన, ఇంకా బండి రాలేదు. ఆ బండి కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, బండి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఉన్న బస్తాలన్నీ మన బండిలో అయితే వేసుకోవాలి. మొత్తము బస్తాలు వచ్చేసి ఒకటి. రాణి రాణి బస్ ఆపు ఆపు. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు వీడియో తీయడానికి అయితే ఇప్పుడు ఎవరు లేరు. ఇక అందుకనే ఇప్పుడు నేనైతే లోడింగ్ చేసుకోవాలి. లోడింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. మన బండికైతే లోడ్ అయితే అయిపోయింది. ఇటు సైడ్ అయితే వేసుకున్నాం. మొత్తం 40 అనుకున్నా, 48. ఇప్పుడు ఆ లోపల ఉన్నాయి కదా కాటన్ బాక్సులు, అవైతే ఈ మధ్యలో వచ్చేస్తాయి. ఆ సెటప్ కూడా చూపిస్తే ఎట్లా చేయాలనేది. సో గైస్, మనకు వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు, అందుకనే లోడింగ్ చేసేటప్పుడు కొంచెం వీడియో అనేది రావట్లేదు. రైట్, మరి అది కూడా లోడ్ చేసేటప్పుడు చూపిస్తాను. మొత్తం మీద లోడ్ అయితే వేసుకున్నా. దీనికి ఇంకా పట్టా కట్టాలి. మొత్తం 8, లోపల 48 బ్యాగులు, కాటన్ బాక్సులు వచ్చేసి 8. చూస్తారు కదా, ఈ విధంగా అయితే లోడ్ వేసుకున్నా. ముందు పక్క ఒకటి కొంచెం తాడు కట్టాలి, ఎందుకంటే ముందుకు జారి పడకుండా. ఇట్లా అయితే వేసుకున్న లోడు. దీనికి పట్ట కట్టడం ఒకటే టాస్క్, చాలా పెద్ద టాస్క్ అది. చూద్దాం, నేను ఒక్కనే ఉన్నా, వీడియో అయితే తీయలేకపోతున్నా. పట్ట కట్టిన తర్వాత అయితే వీడియో తీస్తా ఫ్రెండ్స్. దాదాపు ఒక గంట సేపు పట్టింది ఫ్రెండ్స్ ఇవి పట్ట కట్టడానికి. ఆడికైనా డబల్ పట్ట వేసినా కానీ ఇగో ఈ సైడ్ల పట్టి మొత్తం సందులే ఉంది. ఈ సందులలో మరి వర్షం పడితే మొత్తం నాంత ఏమైనా భయం అవుతుంది. కానీ చూస్తా, ఇంకొకటి అయితే పట్ట ఉన్నది లోపల, రెగ్జిన్ పట్ట. వీలైతే ఒకవేళ పట్ట అయితే వేసుకుంటా సాయంత్రం. ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఇంటికి పోయి, ఇంకా తాడు లేదు, ఇక తాడు కొత్తది కొనుక్కోవాలి. ఆ తాడు కొనుక్కొని పట్ట అయితే పూర్తిగా వేసేస్తా, ఇదంతా కవర్ చేసేటట్టు వేసేస్తా. సింగిల్ పట్ట, ఇంకోటి రెగ్జిన్ పట్ట ఉంది లోపల. చూసారు కదా, మొత్తం మీద అయితే లోడ్ అయితే వేసేసుకున్నా, పట్ట కూడా కట్టేసుకున్నా. చాలా ఇబ్బంది అయిపోయింది. దాదాపు గంట సేపు తణుకులన్నీ పట్ట కడుతున్నందుకు. ఒక దిక్కు గాలి వస్తుంది, ఆ గాలి రావడం వల్ల పట్ట ఊరికే లేచిపోతూ ఉంది. చూసిరు కదా ఎట్లా కట్టిందో పట్ట అయితే, అంత మామూలునే కట్టేసిన పట్ట. ఇప్పుడు ఇంకో తాడు లేదు, అందుకనే ఏదో మామూలు కట్టేసిన. ఓ తాడు తీసుకొని ఇంకోటి లోపల రెగ్జిన్ పట్ట ఉంది, ఆ పట్ట తీసుకొని మంచిగా నీట్గా కట్టేసుకొని వెళ్ళిపోతా. ఇప్పుడు 2 అవుతుంది, తినేసి పేపర్లు తీసుకొని ఇంటికి పోతాను నిమ్మలంగా. 5 గంటలకు అట్లా బయలుదేరుతా.
ఫ్రెండ్స్ ఇక మనకైతే పేపర్లు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు అయితే ఇక్కడ అన్నం తిందామని అన్నం అయితే తెచ్చుకున్నా, టిఫిన్ తెచ్చుకున్నా ఆల్రెడీ చూస్తున్నా సార్. ఇక ఇంటికాంచే పొద్దున వెళ్ళేటప్పుడు టిఫిన్ తెచ్చుకున్నా. ఇక టైం కాలేదు, ఇక లోడ్ వేసుకున్నాక తిందామని అయితే ఆగిన. ఏం కూర అంటే దొండకాయ కూర ఉండే మా వాళ్ళు, వైట్ రైస్ దొండకాయ అయితే అన్నం తినేస్తా. అన్నం తినేసి నిమ్మలంగా ఇక బయలుదేరి డీజిల్కి కూడా పైసలు వేయలేదు, డీజిల్ కొట్టించుకోవాలి. టీపీ అయితే ఉన్నది, టీపీ ఉన్నది, టోల్ గేట్లకు డబ్బులు వేసుకోవాలి. ఓకే తినేస్తా ఫ్రెండ్స్, కొంచెం అన్నం తినదనా. మీరందరు తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు తింటున్నా. ఇప్పుడు ఎంత అవుతుందంటే 2 అవుతుంది. అన్నం అంతా కింద పోతుంది. ఈ వీడియో తర్వాత తీస్తా కానీ ఇప్పుడైతే. సో గైస్ మొత్తానికైతే మా ఫ్రెండ్ వచ్చిండు మహేష్. ఆయన రాబట్టే ఇగో పట్ట చూడు ఎట్లా కట్టినాము. వర్షం ఇగో ఫుల్ వర్షం పడ్డది ఇక్కడ ఇంటి దగ్గర రాగానే ఫుల్ వర్షం పడ్డది. ఫోన్ చేయంగానే మనోడు వచ్చిండు. ఇక పట్ట లెదర్ పట్టేసినాం, కిందనేమో పట్ట తిప్పినాం. అప్పుడు ఎంతో సందులు సందులు ఉండే కదా, ఇప్పుడైతే మొత్తం కవర్ చేసేసినాం. లెదర్ పట్ట కూడా వేసినాం. తాడు ఆయనదే, తాడు ఆయన ఇచ్చిండు మనోడు. నా తాడు లోపల వేసుకున్న చిన్న తాడు. ఇక మొత్తం ఇప్పుడైతే టెన్షన్ లేదు, ఎంత పెద్ద వర్షం వచ్చినా మనకి ఇప్పుడు ప్రాబ్లం లేదన్నట్టు. చూసిరు కదా, ఇగో ఇదే ప్రాబ్లం. ఇప్పటిదాకా ఒక టెన్షన్ ఉండే, ఇప్పుడు ఆ టెన్షన్ అనేది పోయింది. ఇక కంప్లీట్గా మనం పట్ట అయితే కట్టేసుకున్నాం. మన లోడ్ వచ్చేసి ఎక్కడంటే మనకు nelloru నుంచి ఒక 20 కిలోమీటర్ అనమాట, సన్ హ్యాచర్ అని. ఆ హ్యాచరీకి అయితే మనం సామాన్లు అయితే తీసుకొని పోవాలి. మహేష్ అన్న గుర్తుపట్టినావు కదా, మహేష్ అన్న వైజాగ్లో మనకు సెండ్ ఆఫ్ ఇచ్చింది చూడు, వైజాగ్లో మహేష్ అనమాట. ఆయన కూడా బండి ఉంది, దోస్తు బండి. ఇక ఏమున్నా మనం అన్నీ కలిపి కొట్టుకుంటాం అనమాట కిరాయిలు. అట్లా కొంచెం పిలవంగానే ఒకరికొకరు సాయం చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఒక్కరిని కట్టలేకపోయినా, గాలి దుమారానికి ఇటు లేచిపోతుంది పట్ట, అటు లేచిపోతుంది పట్ట, కట్టాలంటే చాలా ఇబ్బంది పడ్డా. వర్షం కూడా వచ్చింది, చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడ్డాము. అదే పెద్ద బండికి అయితే నలుగురు లేబర్ వస్తారు, టక టక కట్టేసిపోతారు. కానీ చిన్న బండికి అంత హైట్ లోడ్ మీద కట్టాలంటే చాలా ప్రాబ్లము. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే ఇక బయలుదేరుతా. ఇక టైం అయితే మనకు చాలా ఉన్నది. ఈ దారి మధ్యలో పోయిన దూరం పోయి నిమ్మలంగా ఒక గంట 2 గంటలు పండుకొని తెల్లారి వరకే వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం లేదు. ఆయన ఎప్పుడు వచ్చినా దించుకుంటాను మాట్లాడిండు. ఓకే మరి ఇక చాయ్ తాగుదామని చాయ్ డబ్బకాడికి పోయినా వచ్చేసరికి పిల్లు. అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ ఏదో లారీ మొత్తం వీల్స్ అనేది మొత్తం విరిగిపోయింది ఏడికాడికి. హైట్ లోడ్ కావడం వల్ల అసలు బండి అసలు ఉరుకుతలేదు. మైలేజ్ ఏమొస్తుందో ఏమో చూడాలి ఇక. డీజిల్ అయితే అక్కడ పెద్దంబర్పేట అవుటర్ రింగ్ రోడ్ దిగిన తర్వాత ముందుకు పండ్ల మార్కెట్ కంటే ముందు ఒక భారత్ పెట్రోల్ పంప్ వస్తుంది, అక్కడైతే డీజిల్ కొట్టిస్తా. ఇప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ అయినాము, విజయవాడ హైవేలో అయితే కలుస్తున్నాము. ఇక డీజిల్ అయితే కొట్టుకుంటా ఉంది. దీన్ని కల్పించేసి పడేస్తుంది ఈ క్రేన్ ఆయన. అక్కడ ఏదో అయినట్టుంది, యాక్సిడెంట్ అయినట్టుంది. కనీసం పక్కకన్నా తీసుకొని మాట్లాడుకోవచ్చు కదా. అటు జామ్ అవుతుంది, ఇటు జామ్ అవుతుంది. బండికి ఏమైంది? ఏం కాలేదు, ఇటు రాసుకపోయినట్టుంది అంతే. రోడ్డు మీద ఉన్నప్పుడు యాక్సిడెంట్ అనేది కామన్, అది కావాలని ఎవరు చేయరు. కంపల్సరీ ప్రతి ఒక్క బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది. యాక్సిడెంట్ అయింది కదా, పక్కకి తీసుకొని అది ఏదో సామరస్యంగా మాట్లాడుకోవడం బెటరు. కొట్లాటలు పెట్టుకొని రోడ్ అంతా జామ్ చేస్తే దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఎవరైనా సరే ఆలోచించి ఆ పని చేయడం బెటర్. ఇప్పుడైతే ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం మనము. మనకు డీజిల్ వచ్చేసి 4040 రూపాయలు అయితే పట్టింది. అయితే ఇంకోటి ఏంటంటే నేను ఒక 300 రూపాయలు అయితే ఎక్స్ట్రా తీసుకున్నా. దానికి మన వాళ్ళు ఏం డబ్బులు అయితే ఏం తీసుకోలేదు. కొన్ని కొన్ని బంకులలో అయితే డబ్బులు తీసుకుంటారు, కానీ నాకైతే ఎవరేం డబ్బులు తీసుకోలేదు. ఇక్కడ కనీసం 20 రూపాయలన్నా 10 రూపాయలన్నా తీసుకుంటారు, కానీ ఈ బంకులో అయితే డబ్బులు అయితే అసలు తీసుకోలేదు. ఇక్కడ మనకి ఏంటంటే వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, ఛాయ్ తాగొచ్చు డ్రైవర్లు మంచిగా నిమ్మలంగా హాయిగా. ఈ బంకులో మంచిగా బండి పెట్టుకొని కూడా పడుకోవచ్చు నిద్ర వచ్చే టైంలో. అటువంటి ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. నేను ఎప్పుడైనా సరే హైదరాబాద్లో లోడింగ్ అయిందనుకో లాంగ్, ఖచ్చితంగా ఈడికి వచ్చేసి నీళ్లు పట్టుకొని డీజిల్ కొట్టించుకొని ఇంత ఛాయ్ తాగేసి బయలుదేరుతాను అనమాట ఇక్కడ నుంచి. ఇది వచ్చేసి మనకు కూడా పళ్ళ మార్కెట్, కొత్తగూడ పళ్ళ మార్కెట్ కంటే ముందే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది భారత్ పెట్రోల్ పంప్ అనమాట. ఇది చూపిస్తాను మీకు. ఇది మంచిగా విశాలంగా ఉంటుంది, మంచిగా అక్కడ బాత్రూమ్ ఉంటాయి, వాటర్ ఉంటుంది, టీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మంచిగా విశాలంగా ఉంటుంది, బాగుంటుంది. డీజిల్ అయితే మంచిగా కొడుతుంది, మంచిగా హైవే పక్క పంటే ఉంటుంది. ఇక్కడ కావాల్సింటే డెఫాయిల్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు డెఫాయిల్ కూడా కొట్టించుకోవచ్చు ఇక్కడ.
అన్నీ మంచిగా ఫెసిలిటీ బాగుంటుంది. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తే కొంచెం వాటర్ పట్టుకుంటా. ఇంకా ఇక్కడ మంచిగా టీ కాఫీ తాగొచ్చు. మనకి ఇక్కడైతే మంచిగా వాటర్ ఉంటాయి, ఇక్కడ మంచిగా కూల్ వాటర్ ఉంటాయి, నార్మల్ వాటర్ ఉంటాయి, ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి. భారత్ పెట్రోల్ పంప్ ఇది బాగుంటుంది, అన్ని ఫెసిలిటీ బాగుంటుంది ఇక్కడ. అంత మంచిగా కట్టుకున్నా మళ్ళీ గాలికి లేచిపోయింది చూడు. ఇది మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ అంతా సరి చేయాలి. మొత్తం ఇగో పట్ట అయితే కట్టేసిన, ఇట్లా ముడేసేసిన. చూసారు కదా లోడ్ ఎట్లుందో, చూసారు కదా లోడ్ అయితే. ఇన్ని అవస్థలు ఉంటాయి మాకైతే. లోడు వేసుకున్నప్పటి నుంచి దించేదాకా రోడ్డు మీద అన్ని పరిస్థితులు చాలా ఉంటాయి, దారుణంగా ఉంటుంది మా పరిస్థితి. మోటార్ డబ్బాలు అయితే పట్టేసుకున్నా, నీళ్ళు పట్టేసుకున్నా. ఇంకా వర్షం పడేటప్పుడు చూడాలి మా గోస ఎట్లుంటుందో. ఇంకా చాలా పుసుకున్న వర్షంలో కనుక పంక్చర్ అయిందంటే మా గోస ఇక ఎవరికి చెప్పుకోలేము. కానీ ఏం చేస్తాం, అన్నిటికీ తట్టుకొని నడిపిస్తూనే ఉంటాం జీవనం. కంటిన్యూస్గా 2 గంటలు ప్రయాణించిన తర్వాత అయితే మనము ఇక్కడ నార్కట్పల్లి రోడ్కి అయితే తిరిగినాము. ఇది నార్కట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, అద్దంకి, ఒంగోలు, నెల్లూరు, చెన్నై రోడ్ అనమాట. ఇది మనది హైట్ లోడ్ ఉన్నందుకు కంపల్సరీ డబ్బులు అయితే అక్కడ బార్డర్లో అడుగుతారు, కంపల్సరీ ఇచ్చుకుంటూ పోవాలి. మరి ఆర్టీఓ కూడా ఉంటాడు అక్కడ పిడుగురాలు దాటిన తర్వాత. బార్డర్ అయితే దాటేసినాం. టైం అయితే 8 అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మన దాచుపల్లి దగ్గర ఆర్టీఓ ఉంటాడు. అక్కడ ఒక దగ్గర ఎంట్రీ ఇచ్చుకుంటే అయిపోతుంది. ఇక తెలంగాణ బార్డర్ దగ్గర అయితే ఎవరేం అడగలేదు. ఆ బ్రిడ్జి మీద ఉంటారు చెకింగ్ వాళ్ళు. ఆడ ఒక 50 రూపాయలు తీసుకున్నారు ఎంట్రీ అనమాట, అంతే. మనం ఏంటంటే కొంచెం హైట్ లోడ్ ఉంది కాబట్టి మనం ఇవ్వడం బెటరు. ఎందుకంటే ఆపి ఇవి ఏం లోడు అదేం లోడు ఇవన్నీ ఆరా తీసి అడగకుండా 50 రూపాయలు ఇస్తే అయిపోద్ది. దాచపల్లి దగ్గర అయితే మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. సందుల గురికి మళ్ళీ ఇండికేటర్ వేసుకొని మళ్ళీ లైన్లోకి వస్తున్నా. మొత్తం జామ్ చేసి పడేసారు. ఈ రోడ్ అంతా జామ్ అయిపోయింది. ఏమిరా బాలరాజు, నీ వల్ల దేశానికి ఉపయోగం ఏంట్రా?
ఫ్రెండ్స్ వర్షం అయితే స్టార్ట్ అయింది. మరీ అంత గట్టిగా ఏం లేదు, మామూలుగా చినుకులు అయితే పడుతున్నాయి. మరి అంత ఫాస్ట్ ఏం పడట్లేదు వాన. అద్దం అంతా మసక మసక అయిపోయింది, లైట్ లెక్క అసలు అవపడ కూడా అవపడట్లేదు. మీకు క్లియర్గా ఉందో లేదో వీడియో అవపడుతుందో లేదో కానీ వర్షం అయితే పడుతుంది. అద్దంకి అయితే ఇప్పుడే ఎంటర్ అయినాం. ఇక్కడ కొంచెం టిఫిన్ చేసుకొని బయలుదేరుతా. 2 గంటల వరకు వస్తానని చెప్పేసి వాళ్ళకైతే చెప్పిన. రూమ్ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. 4 గంటలకు బయలుదేరితే ఇప్పుడు 10:30 అవుతుంది. అద్దానికి వచ్చేసరికి 10:30 అయింది. ఇక ఇక్కడ టిఫిన్ చేసేసి బయలుదేరుతా. బాగా ఆకలి అయింది. 2 దోశలు అయితే ఆర్డర్ ఇచ్చేసిన. ఆ పెంక మీద వేస్తుంది కదా, ఆ 2 దోశలు అయితే నాయే. ఆ 2 దోశలు అయితే తిని ఇక బయలుదేరిన ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ప్రస్తుతం ఆల్రెడీ నేను ఇక్కడ మెదరమట్ల దగ్గరలో ఉన్నా. చెన్నై హైవే ఎక్కైతే ఎక్కినా ఇక మన బండి అయితే ఇక్కడ ఆగిన చూడండి. ఏదో చాక్లెట్ కొందామని అయితే ఇక్కడ ఆగిన.
సాంప్రదాయిని సుప్పిని.
మనం మామూలుగా అయితే సన్నిహితంగా డ్రైవర్ గారు ఇటువంటప్పుడు నిద్ర మించింది ఏమి లేదు.
కరెక్ట్గా మీరు నెంబర్ తీసుకొని మీరు ఫోన్ చేస్తే నేను చెప్పేవాడిని, మీరు వెయిట్ చేయకుండా మీరు పడుకోండి, నేను ఈ టైంకి వస్తానని చెప్పి చెప్పేవాడిని. చెప్పారు సార్, చెప్పారు మనకు రూమ్ కూడా చూపిస్తాను, మీరు రండి 12 గంటలకు రండి అని చెప్పారు. కానీ నాకు నిద్ర వచ్చి అక్కడ ఆగిపోయాను అనమాట. సో గైస్ మొత్తానికైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే చేరుకున్నాము. మాకు ముందే రూమ్ చూసి పెడతానని చెప్పారనమాట. ఇది 2 గంటలకు వస్తానని చెప్పాను వీళ్ళకు. పాపం నా గురించి సెక్యూరిటీ అన్న వెయిట్ చేస్తా ఉన్నట అప్పటి నుంచి. నేనేమో వచ్చి అక్కడ nelloru దగ్గర అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర పడుకున్నాను. నిద్ర ఆగలేదు. ఇక నిద్ర ఆగక అక్కడ పడుకున్నా. ఇక కరెక్ట్గా 4 గంటలకు అలారం పెట్టుకున్నా. 3 గంటలకే వచ్చి ఆ పోలీసు వాళ్ళు అయితే లేపిర్రు. లేపి ఏం చేసిరంటే ఇక్కడ పడుకోవద్దు నువ్వు అంటే పెట్రోల్ బంక్ లోపల కాకుండా కొద్దిగా బయట పెట్టి పడుకున్నా. వాళ్ళు వచ్చి లేపి బాబు లోపల పెట్టుకో అని చెప్పి నేనేం చేసి మోం కడుక్కొని ఎమ్మటనే బయలుదేరి వచ్చేసాను. 4:30 అవుతుంది ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. మనకైతే సెక్యూరిటీ మేలుకుతూనే ఉన్నాడు పాపం, ఆయన నా గురించి చాలా వెయిట్ చేశాడు. ఇక రూమ్ అయితే చూపించిండు. రూమ్ చూశారు కదా ఎట్లా ఉందో, మంచిగా బెడ్, మంచిగా రెండు చైర్లు, టీవీ చూడడానికి అదనమాట. ఇట్లా వాళ్ళు రూమ్ కూడా ఇస్తారు డ్రైవర్లకి. బాగుంది రూమ్ మాత్రం బాగుంది. ఇప్పుడు ఏంటంటే 6 గంటలకు దించుకుంటాని చెప్పారు. జస్ట్ ఒక గంట సేపు, గంట గంటన్నర సేపు పడుకుంటే మనకు అన్లోడ్ చేసేస్తారు అనమాట. అన్లోడ్ చేసేటప్పుడు పిలుస్తారు వాళ్ళు, మనం పోయి అన్లోడ్ ప్రాసెస్ కూడా వీడియో తీసి పెడతా. ఇప్పుడైతే ఒక గంట సేపు గంటన్నర సేపు పడుకుంటా, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. 7 అవుతుంది, చేసినా కానీ ఇంకా కాల్ అయితే కాలేదు, ఇంకా సార్ రాలేదు, కొద్దిగా లేట్ అవుతుందంట, అందుకనే ఆగిన. మొత్తం ఏదైతే పట్ట అయితే తిప్పేసిన, అన్లోడింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నారు. ధీరే ధీరే భయ్యా, ధీరే ధీరే ఆరామ్సే.
ये वाला नीचे वाला, नीचे वाला डाल दो।
జనాభా ఉన్నారు కాబట్టి.
क्या गुंडा होने का
ఆ మూతలు లెక్క పెట్టుకోరా సార్? అవి 8 ఉన్నాయి. దీని మూతలు చిన్న కాటన్ బాక్స్ ఉన్నాయి కదా, అవి 8. ఒక ట్యూబ్ లైట్లు ఉన్నాయి చూడండి, ట్యూబ్ లైట్లు కూడా ఉన్నాయి.
ట్యూబ్ లైట్లు కాదు
అవునా?
ये बहुत जल्द।
సో మొత్తానికైతే మనం లోడ్ అయిపోయింది, లోడ్ అయిపోయింది. ఒకేసారి వాన కొట్టి వెలిసినట్టే మొత్తం దింపేసుకోరు, దన దన దింపేసుకోరు.
ఒకేసారి ఒక 10 మంది దాకా వచ్చారు. చూసారు కదా మీరు వీడియోలో, టకటక అయిపోయింది అన్లోడింగ్ మాత్రం. ఆ పట్ట కట్టుడు, ఆ పట్ట ఇప్పుడే పెద్ద టాస్క్ ఉంటుంది. ఇప్పుడైతే నేను చెప్తాను ఈ కిరాయి ఎంత, ఏంది, ఏం సంగతి అని మొత్తం వివరాలన్నీ ఇప్పుడు చెప్తాను. కొంచెం బండి బయట పక్కకు పెట్టేసి ఆ రిసీవ్డ్ తీసుకొని ఆ అమౌంట్ కూడా వచ్చేది ఉంది, ఆ అమౌంట్ తీసుకొని ఎంత వచ్చింది అనేది మీకు చెప్తాను. టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నా. పేమెంట్ అయితే ఇచ్చేసారు, పేపర్ కూడా రిసీవ్డ్ ఇచ్చేసారు. జైల్లో కనబడుతుంది కదా. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నా. ఏం టిఫిన్ చేసారేమో. వేడి వేడిగా అయితే పొంగల్ అయితే రెడీ అయింది. వేడి వేడి పొంగల్ రెడీ అయిపోయింది. ఇక మధ్యాహ్నానికి ఫుడ్ కూడా రెడీ అవుతున్నాయి, మంచిగా భోజనము రైస్తో పాటు ఎగ్స్. ఇప్పుడైతే పొంగల్ అయితే తిన్నాము. ప్లేట్ కోసం బయటకు వెళ్ళినాము తీసుకురావడానికి. ప్లేట్ తీసుకొచ్చిన తర్వాత స్టార్ట్ చేసేద్దాం. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది, హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈ పక్క పోటీ ఇదొక హాలు, అవతల పక్కన కూడా ఇంకో వేరే హాల్ కూడా ఉంది. చూసారు కదా వేడి వేడి ఏంది బాబాయ్ పొంగలేనా? అది చూసారు కదా అంకుల్ మన రాత్రి నుంచి నా కోసం వెయిట్ చేశారు. ఆయన గేట్ దగ్గరే ఆయన సెక్యూరిటీ అక్కడ రూమ్లో కూర్చున్నాడు. నేను వస్తా అని చెప్పేసి నా గురించి అయితే వెయిట్ చేసిండు. పాపం సారీ ఏమనుకోకు, లేట్ అయిపోయింది. నేనే కొంచెం నిద్ర వచ్చి అక్కడే పడుకున్నందుకు లేట్ అయిపోయింది, అందుకే రాలేకపోయినా. నా కోసం అయితే వెయిట్ చేసిండు నైట్ అంతా. నాతో పాటు టిఫిన్కి వచ్చారనమాట. ఆయనే తీసుకొచ్చాడు టిఫిన్కి ఇక్కడికి. అక్కడ కూడా ఆయన అక్కడ ఎంప్లాయీ, ఆయన కూడా అన్న కూడా ఇప్పుడే పరిచయం అయ్యిండు. టిఫిన్ చేసి వచ్చేసిన, చాలా బాగుంది టిఫిన్ అయితే. మైపాడు నుంచి రైట్ తీసుకోవాలి, లోపలికి ఒక 3 కిలోమీటర్లు అయితే మన ఈ ఫ్యాక్టరీ వస్తుంది అనమాట. ఇది ఇక్కడ రొయ్య పిల్లలు తయారవుతాయి ఈ కంపెనీలో. ఇది కంపెనీ పేరు వచ్చేసి సన్ హ్యాచర్ అనమాట. ఇక్కడ ఒక 40 మంది దాకా నైట్ షిఫ్ట్ డే షిఫ్ట్ నడుస్తుంది ఇక్కడ. కానీ మనకు ఇక్కడ డ్రైవర్ని అయితే ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. తోటి ఒక మెంబర్ లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకున్నారు. నాకు చాలా బాగా నచ్చింది ఈ కంపెనీ. ఈ కంపెనీ అనే కాదు, ఈ ఇక్కడ ఉన్న కంపెనీలు హ్యాచరీస్ కంపెనీలలో ప్రతి ఒక్కరు కూడా ఇట్లనే డ్రైవర్లను మంచిగా నైట్ జర్నీ చేసి వస్తారు కదా, రెస్ట్ తీసుకోమని చెప్పేసి రూమ్ కూడా అలాట్మెంట్ చేస్తారనమాట. రూమ్ కూడా ఇస్తారనమాట. పొద్దున లేచి టిఫిన్ చేసుకోవచ్చు, మధ్యాహ్నం వరకు ఉంటే లంచ్ కూడా ఏర్పాటు చేస్తారనమాట. ఇక్కడే క్యాంటీన్ ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం వీడియో తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇక్కడ కంపెనీ 3 గంటలకు అయితే ఆ పిల్లలు ఇప్పుడు అక్కడ బాబాయ్ ఒక అతను ఆ కవర్లు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. వాటర్తో పాటు ఆక్సిజన్ నింపి అందులో రొయ్య పిల్లలు వేసి ప్యాకింగ్ చేసి బయటికి ఇస్తారనమాట రొయ్య పిల్లలు. అయితే ఆ వీడియో తీసుకుందామంటే దానికి 3 గంటలకే లోడింగ్ అవుతుందంట. అప్పుడు లోడింగ్ అయ్యేటప్పుడు వీడియో తీయాలంట. అప్పటిదాకా అయితే మనం ఆగలేము. ఇప్పుడైతే అన్లోడ్ అయిపోయింది కదా, అమౌంట్ కూడా తీసేసుకున్నా, ప్లస్ ఇంకోటి రిసీవ్డ్ కూడా తీసేసుకున్నా. ఇప్పుడు ఏంటంటే దీనికి కిరాయి వచ్చేసి మనకు 14,000 కిరాయి, ఒక 500 రూపాయలు మనకు బేటా ఇస్తారనమాట, డ్రైవర్ బేటా ఇస్తారు. 14,500 మనకు చెందిందనమాట ఇప్పుడు అమౌంట్. దీనిలో ఖర్చు వచ్చేసి మనకు ఏంటంటే ఒక 4,000 అయితే డీజిల్ పోసిన వచ్చేటప్పుడు. టీపీకి వచ్చేసి 1,250 రూపాయలు టీపీ అవుతుంది, ఆంధ్ర బార్డర్ ట్యాక్స్. ఇంకోటి టోల్ గేట్లకు 1000 రూపాయలు వేసుకున్నా. ఇక అంతే. ఇప్పుడు పోయేటప్పుడు కూడా మళ్ళీ ఒక 4,000 రూపాయలు డీజిల్ కంపల్సరీ, 3,000 అయితే పక్కా అవుతుంది, 4,000 కాదు కానీ ఒక 3,000 డీజిల్ అవుతుంది ఇక్కడి నుంచి బయలుదేరితే, డైరెక్ట్ బయలుదేరితే. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి ఎంత మిలిగింది ఏం సంగతి అనేది. 4,000, ఈ ఒక 3,000, 7,000, 8,000, 9,200, 10,000. 10,000 పోయినా కానీ మనకు ఒక 4,500 అయితే మిగులుతాయి అన్నట్టు. కానీ ఇప్పుడు ఖాళీగా పోతే మనకి ఏం ఫాయిదా? నిన్న అయింది, ఈరోజు అయింది, 2 రోజులు అవుతుంది, మనకేం ఫాయిదా లేదు. లోకల్ కొట్టుకున్న రోజుకో 2,000 1,500 అట్లా కొట్టుకోవచ్చు లోకల్ ఉంటే. ఇంత దూరం వచ్చి కూడా మనం ఖాళీగా పోతే వేస్ట్ అనమాట. అందుకనే ఇక్కడి నుంచి రిటర్న్ లోడ్ కోసం వెయిట్ చేస్తాం అనమాట. మనం ఒకరోజు ఆగైనా సరే రిటర్న్ లోడ్ తీసుకెళ్తే మనకు బెనిఫిట్. ఎంత అంటే కనీసమైన ఒక పోయే కిరాయిలో కూడా మనకు ఒక 6,000 7,000 అట్లా రాస్తారు. మనం అది ఇది కలుపుకొని ఒక 10,000 అయితే మిగులుతుంది అనమాట. ఒక 3 రోజులకు 4 రోజులకు అట్లా లోడ్ దొరికిన దాన్ని బట్టి. ఈ రోజు అయితే లోడ్ దొరకదు, రేపు లోడ్ దొరికింది అనుకో ఎల్లుండి అంటే ఒక 3 రోజులు 4 రోజులు పడుతుంది. మొత్తం 4 రోజుల పేరు మీద ఒక 10,000 అట్లా మనకి మిగులుతాయి అనమాట. అట్లా అనమాట. చూసిరు కదా ఈ చిన్న వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేమైనా పొరపాటు ఉంటే కూడా చెప్పండి, సరిదిద్దుకుంటా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి నన్ను కూడా. ఎందుకంటే కొంచెం నేను కొన్ని కొన్ని వీడియోలు వదిలేస్తున్నాను, ఎందుకంటే నాకు వీడియోలు తీసేటోళ్ళు ఎవరు లేరు, నేనే వీడియో తీసుకోవాలి. మళ్ళీ ఇంకోటి వాళ్ళకు లోడింగ్లో సపోర్ట్ చేయాలి. నేను కూడా లోడింగ్ చేయకపోతే మనల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే మనకు ఇంకోసారి కిరాయి కూడా చెప్పరు. అటు లోడింగ్ చేసుకోవాలి, ఇటు వీడియో తీసుకోవాలి అని కొన్ని ఇబ్బందుల వల్ల నేను వీడియో పూర్తిగా తీయలేకపోతున్నా. సారీ, ఏమనుకోవద్దు, అర్థం చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి narsimha truck &vlogs. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అన్న.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు దాకా బాయ్. ఇగో ఇదే సన్ హ్యాచరీ. ఇవి వచ్చేసేమో చేపల చెరువులు. ఇవి చేపలు కానీ రొయ్యలు కానీ పెంచే చెరువులు అనమాట. ఇవి అంటే పెద్దగా పట్టి సేల్ చేస్తారు, అమ్ముతారు అనమాట. ఇప్పుడు మేము తీసుకొచ్చిందేమో కంపెనీ, అది రొయ్య పిల్లలు సేల్ చేస్తారు. రొయ్య పిల్లలు తయారు చేసి సేల్ చేస్తారు అనమాట. చూస్తున్నారు కదా, ఇగో ఇది వచ్చేసేమో చేపల చెరువులు. ఇవి చేపల చెరువులు ఇవన్నీ ఇట్లా ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట ఇక్కడ చేపల చెరువులు. ఇవన్నీ చేపల చెరువులు అనమాట. ఓకేనా? ఇట్లా కంపల్సరీ గుడిసె, కంపల్సరీ గట్టు పైన గుడిసె వేసుకొని కాపలా ఉంటారు అనమాట. ఎట్లా ఎవరైనా దొంగ దొర నైట్ ఉంటారు కదా, దొంగ దొర వస్తారని చెప్పేసి కంపల్సరీ కాపలా ఉంటారు అనమాట. ఏదో కొన్ని కొన్ని అయితే ఎండబెట్టేసిర్రు ఇవన్నీ. మరి దేనికో ఏమో ఎండిపోయినాయి, ఇవన్నీ ఎండిపోయినాయి, వేయలేదు, కొన్ని వేసిరు. మరి ఏం ప్రాబ్లం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొన్ని అయితే వేసిరు, కొన్ని అయితే వేయలేదు చేపల చెరువులు. అన్నీ మొత్తం ఎట్లా మన చెరువులు, మన మడికట్లు పొలం పండించినట్టే మడికట్లు ఎట్లా తీసిరు, పెద్ద పెద్ద ఎకరం ఉంటట్టుంది, ఒక్కొక్కటి ఎకరం ఎకరం ఉంటట్టుంది. ఇక ఎకరం దాకా ఉంటట్టుంది మడి.